విజయనగరం జిల్లాలోని పైడితల్లి అమ్మవారి ఉయ్యాల కంబాల ఘనంగా జరిగింది. అమ్మవారి సిరిమానోత్సవం జరిగిన వారానికి అమ్మవారికి ఉయ్యాల కంబాల నిర్వహించడం ఆనవాయితీ. దీంతో అమ్మవారి విగ్రహం లభ్యమైన పెద్ద చెరువులో తెప్పోత్సవం తర్వాత ఉయ్యాల కంబాల నిర్వహించారు. నెల రోజుల పాటు జరిగే అమ్మవారి జాతర చివరగా ఉయ్యాల కంబాల ఉత్సవంతో ముగుస్తుంది. దీంతో అమ్మవారిని దర్శించుకునేందుకు భారీగా భక్తులు తరలివచ్చారు.
రాజ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారి సిరిమాను జాతరోత్సవంలో ఈ రోజు చాలా ముఖ్యమైన ఘట్టం ఉయ్యాల కంబాల. సిరిమానోత్సవానికి రాలేని భక్తులందరూ కూడా ఇవాళ ఉయ్యాల కంబాల ఉత్సవం అనేది ఇది మారు జాతర అంటారు. ఇక్కడతోటి అమ్మవారు వనంగుడికి ఆరు మాసాలు చదురుగుడిలో, ఆరు మాసాలు వనంగుడిలో ఉంటారు. దీన్ని ఉయ్యాల కంబాల ఉత్సవంతో అమ్మవారు వనంగుడిలోకి సాగనంపడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇక్కడ అక్కడ అమ్మవారిని దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడి మా ఆరాధ్య దేవత.